నమస్తే, welcome to Suman T V news. నేను మీ సాయి. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ప్రచారంలో భాగంగా బాలకృష్ణ చేస్తున్నటువంటి యాత్ర కొనసాగుతుంది. భారీ జన సమీకరణ మధ్య బాలయ్య చేస్తున్నటువంటి ప్రచారంలో నయా జోష్ నెలకొంటుంది టీడీపీలో. స్వర్ణాంధ్ర సహకార యాత్రలో భాగంగా బాలకృష్ణ చేస్తున్నటువంటి యాత్రలో ఇప్పటివరకు నెలకొన్నటువంటి పరిస్థితులు ఏంటి, ఇంకా ఎన్ని రోజులు యాత్ర చేస్తారు, దానివల్ల వస్తున్నటువంటి మైలేజ్ ఏంటో పూర్తి వివరాలు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో పాటు Suman T V news chief editor Keshav గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సో బాలయ్య యాత్ర ప్రభావం ఏ రకంగా ఉంటుంది, ప్రస్తుతం కొనసాగుతున్నటువంటి యాత్రకు సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
అంటే ఈ స్వర్ణాంధ్ర సాకార యాత్ర అనే పేరుతో బాలకృష్ణ ఆల్రెడీ chandrababu నాయుడు గారు ఒకవైపు, లోకేష్ ఇంకోవైపు ఇవి జరుగుతున్నాయి కాబట్టి ఆయన హిందూపురం రాయలసీమ పరిధిలో అనుకొని ప్రారంభించారు. కానీ యాత్రకు వచ్చినటువంటి స్పందనని బట్టి అది రాష్ట్ర వ్యాప్తంగా చేయాలనేటువంటి ఆలోచన చేశారు. అలానే రాయలసీమ మొత్తం ముందు విస్తరించారు. రాయలసీమలో ఇప్పుడు ప్రకాశం జిల్లాలో చేశారు. సో విశేషమైనటువంటి స్పందన వస్తుంది. పార్టీకి సంబంధించి కావచ్చు, కూటమికి సంబంధించి కావచ్చు, ప్రభుత్వ వ్యతిరేకతని దృష్టిలో పెట్టుకుని దాన్ని ముందుకు తీసుకెళ్లేటువంటి ప్రయత్నం. సో బాలకృష్ణ సాధారణంగానే సినిమా నటుడు, ఆయనకు ఉండేటువంటి గ్లామరు, ఈ జై బాలయ్య నినాదాలు ఈ మధ్యకాలంలో మనం చూస్తూనే ఉన్నాం. సో ఇవన్నీ కలిసికట్టుగా ఒక కొత్త బాలయ్యని ఆవిష్కరించిన ఎన్నికల సమయంలో కూడా, ఎందుకంటే ఆయన ప్రసంగాలు అవి కొద్దిగా భిన్నంగా ఉంటాయనేటువంటి ఆలోచన ఉండడం, చాలామంది అంటే భారీ సభల్లో ఆయన మాట్లాడేటువంటి తరహా ఇవన్నీ కూడా కొంచెం డిఫరెంట్ ఒపీనియన్ వచ్చేది. కానీ ఇప్పుడు బాలయ్యను చూస్తానికే జనం విశేషంగా తరలి వస్తున్నారు అనేది ఈ యాత్రల ద్వారా అర్థమైంది. బహుశా రాయలసీమ బాధ్యతలు మొత్తం కూడా తెలుగుదేశం పార్టీ కూటమిని గెలిపించేటువంటి బాధ్యతలు బాలకృష్ణ తీసుకున్నట్టుగా కనిపిస్తుంది. ఇప్పుడు నిన్న ఈరోజు జరుగుతున్నటువంటి యాత్రలో చూస్తే కందుకూరు ఆ పరిసర ప్రాంతాల్లో లాస్ట్ టైము తెలుగుదేశం పార్టీకి సంబంధించి మహానాడు సక్సెస్ అయినటువంటి విధానం కూడా ప్రకాశం జిల్లా, ఉమ్మడి ప్రకాశం జిల్లా నుంచే మొదలైంది. సో ఈ ఈ రెస్పాన్స్ అంతా కూడా ఇప్పుడు Pawan Kalyan సభలకు రావడం, chandrababu నాయుడు సభలకు రావడం, అలానే సిద్ధం సభలకు రావడం, ఇవన్నీ ఒక ఎత్తు అయితే బాలకృష్ణ కోసం రావడం అనేది, బాలకృష్ణని ఎక్కడా కూడా ఈ ఎంటైర్ స్టోరీలో ఒక ప్రముఖమైనటువంటి స్థానంలో ఎక్కడ కూడా ఎస్టాబ్లిష్ చేయలే.
అవును.
ఆయన హిందూపురం ఎమ్మెల్యే అభ్యర్థిగానే బరిలో ఉన్నారు. సో అలాంటిది ఆయన హిందూపురం పరిధి దాటి మరికొన్ని నియోజకవర్గాలపైన ఫోకస్ పెట్టాల్సినటువంటి పరిస్థితి, తెలుగుదేశం పార్టీకి స్టార్ క్యాంపైనర్గా అవతారం ఎత్తినటువంటి పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుంది. సో ఓటు వేయడం వేరు, సినిమా నాయక సినిమాల్లో ఉన్నటువంటి కథానాయకులు వచ్చినప్పుడు పబ్లిక్ రెస్పాన్స్ వచ్చేటువంటి విధానం వేరు. సో బాలకృష్ణ విషయంలో ఆ అటెన్షన్ పబ్లిక్లో విశేషంగా కనిపిస్తుంది ఈ యాత్ర ద్వారా చూస్తే కనుక. బహుశా ఈ యాత్రను కూడా ఎక్స్టెండ్ చేయాలంటే ప్రచారం వరకు అన్ని నియోజకవర్గాలు, వీలైన ఎక్కువ నియోజకవర్గాల్లో ఆయన పంపించాలి అనేటువంటిది.
ఒక ప్లాన్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. సో బహుశా అది ఎక్స్పాండ్ అవ్వచ్చు మిగతా నియోజకవర్గాలకు కూడా అనిపిస్తుంది.
కొద్ది రోజుల క్రితం వరకు కూడా ఒకవైపు chandrababu సభలు నోటిఫికేషన్ రాకముందు వరకు, మరొక వైపు లోకేష్ పాదయాత్ర కొనసాగించున్నటువంటి సందర్భంలో టీడీపీలో కీలక నేతలుగా వీళ్ళిద్దరే మారినటువంటి పరిస్థితి. కానీ ఇప్పుడు వీరితో సమానంగా బాలకృష్ణ కూడా మారి టీడీపీలో మూ ముగ్గురు స్టార్ క్యాంపెయినర్లుగా మారినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం.
అంటే బాలకృష్ణకి ఫస్ట్ నుంచి కూడా పబ్లిక్ అటెన్షన్ అనేది ఉంది. ఎందుకంటే ఆయన నటుడు, ఇండస్ట్రీలో టాప్ క్లాస్ ఫోర్ స్టార్స్ ఎవరైతే అనుకుంటూ ఉంటారో Chiranjeevi, బాలకృష్ణ, నాగార్జున, వెంకటేష్, ఈ ఆ జనరేషన్లో అంత ఆకర్షణ ఉన్నటువంటి నటుడు. అలానే ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఈ యంగ్ జనరేషన్ కూడా అన్స్టాపబుల్ లాంటి షోస్ చేసిన తర్వాత ఆయన కనెక్టివిటీ పెరిగింది. అంటే బాలకృష్ణని ఒక సినిమా నటుడిగా, ఒక హీరోగా చూసినటువంటి విధానం వేరు. ఆయన ఈ రియాలిటీ షోస్లోకి వచ్చిన తర్వాత, ఈ టాక్ షోస్లోకి వచ్చిన తర్వాత ఆయన చూసినటువంటి విధానం వేరు. సో పబ్లిక్లో ఆ అటెన్షన్ ఉంది. అందుకనే ఆయన చేసినటువంటి యాత్రలో బ్రహ్మాండమైనటువంటి సక్సెస్ అయింది. అలానే మీరు అన్నట్టుగా ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఒకవైపు chandrababu నాయుడు గారు ఆయన అరెస్ట్ చేసిన తర్వాత లోకేష్ గారు, బాలకృష్ణ గారు కలిసి బ్యాలెన్స్ చేసుకుని వ్యవహారాలన్నీ చక్కబెట్టేటువంటి ప్రయత్నం చేశారు, పార్టీకి సంబంధించినటువంటి బాధ్యతలు తీసుకోవడం.
అవును
సో ఆ పెద్దరికం పాత్ర అనేది బాలకృష్ణ గారికి ఫస్ట్ నుంచి ఉంది. అయితే పదవుల రీత్యా ఆయన ఆ రేస్లో ఎందుకు ఉండడం అంటే సినిమా ఇండస్ట్రీలో ఆయన ఇప్పటికీ స్టిల్ బిజీ బిజీ స్టార్ ఆయన.
అవును
సో ఇవి దృష్టిలో పెట్టుకుని ఆయన వాటికంటే కూడా వీటి మీద ఫోకస్ చేస్తారు. అలానే హిందూపురం ఎమ్మెల్యేగా ఆయన చేయాల్సినటువంటి సర్వీసెస్ చేశారు చేశారు కాబట్టి రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో కూడా అసలు గెలవడమే కష్టం, ఒక వేవ్ వచ్చింది వైసీపీకి అనుకున్నటువంటి తరుణంలో బాలకృష్ణ గారి మెజారిటీ పెరిగింది. సో అంటే అక్కడ పబ్లిక్లో బాలకృష్ణ గారు సర్వీస్ చేశారు అంటే ఓన్లీ అభిమానం అనేది కాకుండా అక్కడ కావాల్సినటువంటి ప్రజల అవసరాలు తీర్చడంలో బాలకృష్ణ లోకల్ ఎమ్మెల్యేగా ముందున్నారని. ఇప్పుడు వస్తున్నటువంటి రిపోర్ట్స్ ప్రకారం కూడా పక్కాగా గెలిచేటువంటి సీట్స్లో హిందూపురం ఉంది. ప్లస్ ఆయనని ఓడించాలనేటువంటి ప్లానింగ్లు ఎన్ని వేసినా కానీ ఆయన అక్కడ చేసినటువంటి సర్వీసెస్, ముఖ్యంగా హెల్త్ సర్వీసెస్, క్యాన్సర్ పేషెంట్స్ దగ్గర నుంచి హెల్త్ ట్రీట్మెంట్కి సంబంధించినటువంటి మెగా మెడికల్ క్యాంప్స్ నిర్వహించడం కానీ, ఆయన కంటిన్యూస్గా ఆయన ఆఫీస్ నుంచి ఒక టీంని రిప్రజెంటేషన్ అక్కడ పెట్టడం కానీ, నేరుగా బాలకృష్ణ గారు కలవకపోయినా సమస్యలను పరిష్కరించేటువంటి వ్యవస్థలను అక్కడ ఏర్పాటు చేశారు. అది హిందూపురం ఓటర్కి, హిందూపురం ప్రజలకి మనసుల మనసు గెలుచుకున్నటువంటి అంశంగా చూడండి. ఇప్పుడు చూడండి, ఆయన లాస్ట్ టైం రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో మహమ్మద్ ఇక్బాల్ పోటీ చేశారు వైఎస్ఆర్సీపీ నుంచి, ఎమ్మెల్సీగా అయ్యారు ఆయన. సో అలాంటి వ్యక్తి ఈరోజు పార్టీ వదిలేసి వైసీపీ నుంచి టీడీపీలోకి వచ్చారు. ఆయన బాలకృష్ణ గారు ఈ యాత్రలు చేస్తూనే ఇవన్నీ సమన్వయం చేసుకున్నారు. నిన్న ఆయన వాళ్ళిద్దరు కూడా భేటీ అయ్యారు. సో అంటే ఏంటి, ప్రత్యర్థులు కూడా బాలకృష్ణతో మమేకం అయ్యేటువంటి ప్రయత్నం జరుగుతుంది కాబట్టి అక్కడ ఉన్నటువంటి ఆ పాజిటివ్ వైబ్స్ అనేవి మిగతా జిల్లాల్లో మిగతా నియోజకవర్గాల్లోకి తీసుకెళ్ళడం కూడా ఇప్పుడు బాలకృష్ణ గారి భుజస్కంధాల మీద ఉన్నట్టుగా కనిపిస్తుంది. ఉమ్మడి ప్రకాశం జిల్లాలో సభలు సక్సెస్ అయినటువంటి విధానాన్ని బట్టి బహుశా గ్రేటర్ రాయలసీమ పరిధిలో ఈ డెబ్బై రెండు నియోజకవర్గాలు డెబ్బై నాలుగు నియోజకవర్గాలు ఉన్నాయి. ఈ నియోజకవర్గాల పరిధిలో బాలకృష్ణ విరివిగా ఈ వారం రోజుల్లో మరికొన్ని యాత్రలు చేసేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి.
టీడీపీలో chandrababu తర్వాత ఎవరు అని అంటే ఆప్షనల్గా లోకేష్ పేరు వినిపించేటువంటి సందర్భంలో తాజాగా బాలకృష్ణ కూడా అంతే ఇండివిజువల్గా మూవ్ అవుతున్నటువంటి సందర్భం కనిపిస్తుంది. సో టీడీపీలో ఇప్పుడు chandrababu తర్వాత ఎవరైనటువంటి క్వశ్చన్ మార్క్ వచ్చినప్పుడు లోకేష్తో పాటుగా బాలకృష్ణ కూడా ఉన్నారు అనేటువంటి ఇండికేషన్ దీని ద్వారా అర్థమయ్యేటంటారా?
అంటే ఒకటి లీడర్షిప్ డిస్కషన్ వచ్చినప్పుడు ఆటోమేటిక్గా ఉన్నటువంటి పాసిబిలిటీస్ ప్రాబబిలిటీస్ అన్నీ కూడా డిస్కస్ చేస్తారు. సో బాలకృష్ణ గారు ఎప్పుడు కూడా ఆ లిస్ట్లో ఉంటారు. ఆ లిస్ట్లో లేకుండా పక్కన పెట్టేసేటువంటి వ్యక్తి ఎట్టి పరిస్థితిలో కాదు. హరికృష్ణ గారు ఉండి ఉంటే ఆయన కూడా ఆ లిస్ట్లో ఉండేటువంటి అవకాశం ఉంటుంది.
అవును.
కాకపోతే బాలకృష్ణ గారు హరికృష్ణ గారి కంటే కూడా ప్రజల్లో ఎక్కువ, అంటే ఒక ఎమ్మెల్యేగా ఆయన కంటెస్ట్ చేసినప్పుడు రెండు వేల పద్నాలుగులో మొదటిసారి ఆయన ఎమ్మెల్యేగా అయినప్పుడు అందరూ కూడా హరికృష్ణ గారు లాగానే ఊహించండి. ఎందుకంటే హరికృష్ణ గారు మొదట ఒక ఆయన కూడా హిందూపురం నుంచి ఎమ్మెల్యేగా రిప్రజెంట్ చేశారు. తర్వాత నియోజకవర్గం పైన ఫోకస్ కంటే ఆయన ఇతర యాక్టివిటీస్ మీద ఫోకస్ పెట్టారు. కానీ బాలకృష్ణ గారు సినిమాలు చేసుకుంటూనే తన పని తాను అలానే ఇండో అమెరికన్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్కి ఆయన చైర్మన్గా ఉంటూ ఆ వ్యవహారాలు చూసుకుంటూనే నియోజకవర్గం పట్ల ఒక ప్రణాళికబద్ధంగా ఆయన ముందుకెళ్ళారు. అందుకని గ్రాడ్యువల్గా ప్రజల్లో ఆయనకు ఉన్నటువంటి ఆదరణ పెరుగుతుంది. ఇప్పుడు పార్టీలో పార్టీలో చూసేటువంటి క్రమంలో ఆయనకు ఉండేటువంటి ప్రత్యేక స్థానం ఖచ్చితంగా ఉంటుంది. కాకపోతే ఆ కుటుంబంలో ఏంటంటే ఇప్పుడు మామ అల్లుళ్ళు లోకేష్, బాలకృష్ణ, సో వీళ్ళిద్దరి మధ్య పోటీ ఉంటుంది, అటు బావ బామ్మర్దులు వాళ్ళిద్దరి మధ్య ఇది ఉంటుంది అనేది ఈ చర్చ అనేది ఎప్పటికీ జరుగుతుంది.
బాలకృష్ణ. అవును.
కాబట్టి ఫ్యామిలీ కుటుంబ రాజకీయాల్లో ఇవన్నీ కూడా సహజంగా కనిపించేటువంటి అంశాలు. ఒకటేంటంటే కేవలం కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తిగా ఎస్టాబ్లిష్ అయ్యే కంటే కూడా బాలకృష్ణ గారు తనకంటూ ఒక వ్యక్తిత్వాన్ని ఆపాదించుకుని ప్రజల్లో ఎస్టాబ్లిష్ కావడం, అది కూడా రాజకీయ కోణంలో ఎస్టాబ్లిష్ కావడం అనేది ఆయనకి పర్సనల్గా ఇమేజ్ని పెంచేటువంటి అంశం. సో అది రేపు ఎటువంటి అవకాశాలను కల్పిస్తుంది, ఎటువంటి ప్రాధాన్యాలు తీసుకొస్తుంది అనేది మనం తర్వాత చూడాలి. సహజంగా ఇంకోటి ఏంటంటే ఇటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు ఏ ఏ కుటుంబ రాజకీయ వ్యవస్థలైనా ఏం చేస్తారంటే ఒకరిని పార్లమెంటుకి పంపించడం, ఒకరిని అసెంబ్లీలో ఉంచడం.
అవును.
కానీ తెలుగుదేశం పార్టీ ఆ ప్రయత్నం చేయలేదు. ఇప్పుడు అదే బాలకృష్ణ గారిని ఏ హిందూపురం నుంచో హిందూపురం పార్లమెంట్ నుంచో పంపించుంటే ఆ లెక్క వేరేగా ఉండేది. కానీ ఆ ప్రయత్నం చేయాలి. బాలకృష్ణ గారు కూడా అసెంబ్లీ స్థానాన్ని మీదే ఎక్కువ ఫోకస్ పెట్టారు.
అసెంబ్లీకి ఉన్నారు. అవును.
హిందూపురం ప్రజలతోనే తనకు ఉన్నటువంటి ఎన్టీ రామారావు రిప్రజెంట్ చేసింది, హరికృష్ణ గారు రిప్రజెంట్ చేసింది. సో బాలకృష్ణ గారు ఇప్పుడు అది కంటిన్యూ చేస్తున్నారని అనుకోవాల్సి ఉంటుంది మనం.
Right sir. So మొత్తానికి అది బాలకృష్ణ యాత్రలతో ప్రజలతో మమేకం అవుతూ ప్రచార పర్వంలో మరింత స్పీడ్ పెంచుతున్నారు. టీడీపీలో ఒక స్టార్ క్యాంపెయినర్గా మారి ఒకవైపు chandrababu, లోకేష్తో సమానంగా దూసుకువెళుతూ ప్రజలను అట్రాక్ట్ చేసేటువంటి విధంగా, లేకుంటే టీడీపీ పార్టీకి సంబంధించినటువంటి విధి విధానాలను చెప్పే విధ దాంట్లో కూడా సక్సెస్ అవుతున్నట్టుగా కనపడుతుంది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.